ఎక్కడికే శైలు పైన అవుతున్నావు?
నన్ను చూపిస్తున్నావా? నేనా ఊరికి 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 ఊరికి.
టూర్కా? టూర్కి ఎక్కడనే? ఊరికే? ఏం చేయనికి?
పండుగ ఉంది కదా, బొడ్డల పండుగ, సతాపూర్.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అంటే ఇవాళ రేపు అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు మా అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో, అంటే మా అమ్మ అక్కడనే అనమాట. మా అమ్మ అక్కడ నుంచి వచ్చి పానగల్లో మా నాయనని పెళ్లి చేసుకుని ఉన్నది. అందుకని చెప్పేసి మా అమ్మమ్మ ఊళ్ళో అయితే ఊరు అవుతుంది కదా. మా అమ్మమ్మ ఊళ్ళోనే మా పెద్దమ్మ మా చిన్నమ్మ ఇద్దరు ఆ ఊళ్ళోనే పెళ్లి చేసుకున్నారు. మా అమ్మనేమో ఒక్కటి పానగల్ వచ్చేసింది అనమాట. వాళ్ళిద్దరు అక్కడనే ఉన్నారు ఇప్పుడు. అందుకని చెప్పేసి అదే ఊళ్ళో బొడ్రాల పండుగ అవుతుంది. బొడ్రాయి పండుగ అంటారు కదా, అక్కడ వెళ్ళి అంటే అందరము అక్కడనే వెళ్ళేసి ఇప్పుడు అక్కడనే పండగ చేసుకోబోతున్నాం అనమాట. ఓకేనా? ప్రస్తుతానికైతే అందరం పైన అవుతున్నాం ఇప్పుడు. నేను, శైలు, పిల్లలు అయితే పైన అయినాం. అక్కడనే ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు, మా పెద్దనాన్న వాళ్ళు అందరూ అక్కడనే ఉంటారు కాబట్టి వాళ్ళైతే రమ్మని చెప్పేసి చెప్పిండ్రు. ఇవాళ మాకు కూడా అంటే మా అమ్మ చనిపోయిన తర్వాత మేము ఆడికి వెళ్ళలేదు ఇప్పటివరకు. అది కాక నేను శైలును పెళ్లి చేసుకున్నప్పటి నుంచి మా చిన్న తల్లి చూడాలండి చూపిస్తుంది చూడండి. రాత్రి శైలు మెహందీ పెట్టింది అనమాట పాపకి. నేను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి అక్కడికి అసలుకి వెళ్ళలేదు అనమాట ఇప్పటివరకు. ఇంకా అట్లే వెళ్తున్నాం కాబట్టి మాకు కూడా బట్టలు పెడతారన్నారు. తర్వాత మా నాన్న కూడా బట్టలు పెడతాన్నారు. ఇంకా వెళ్ళి అట్లే బట్టలు పెట్టుకొని ఇంకా అట్లే పండగ కూడా చేసుకొని, అంటే అవును మమ్మీ పండగ కూడా చేసుకొని ఇప్పటివరకు అయితే ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి కొంచెం ఈ త్రీ డేస్ కొంచెం ప్రశాంతంగా గడిపోద్దామని చెప్పేసి రెడీ అవుతున్నాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇంకా విషయం ఏమైందంటే లాస్ట్ వీడియోలో మీకు చూపించిన చూడండి, ఒక కుండ కూడా తీసుకొని మమ్మీ ఒకసారి చూసి దిగు మమ్మీ, ఇటు దిగు మమ్మీ, ఇగో మమ్మీ ఇగో ఇది మమ్మీ, చూ ఇది చూపిస్తాను తీ, ఇది ఇగో మన వాళ్ళకి చూపిస్తాం మమ్మీ.
మూత మూతది ఆ కొండ మూతది మూతది నాన్న నాన్న మూతది.
అది ఓపెన్ చేయి, అది తెరు, అది తెరు మమ్మీ, అది తెరు, అది తెరు మమ్మీ, తీ అది ఇది ఇగో ఇట్లా తీ, తాసరిది సాసరిది తీ మమ్మ తీ, బెల్ల చూపిస్తాం తీ తీ. ఓకే, ఇదిగోండి. ఎనీ వన్ గెస్? ఉప్మా అనుకుంటున్నారు కదా, ఇది ఉప్మా కాదు, కొర్రబువ్వ అనమాట. ఓకేనా? ఇది థర్డ్ డే అనమాట మేము తినడము కొర్రబువ్వ అని. మా చిన్న తల్లి కూడా కొద్ది కొద్దిగా తింటుంది. ఓకేనా? నేను శైలి అయితే అంటే మేమనుకున్నాం అంటే కొంచెం మామూలుగా ఏం చెప్తారంటే కొర్రలు సరిగా అరగవు, కొంచెం కడుపు నొప్పి, వేడి అవన్నీ అంటుంటారు కదా. అట్లన్నీ మాకైతే ఏం లేదు ప్రస్తుతానికైతే. మేము అంటే ఈ మిల్లెట్స్ తినడం అంటే మిల్లెట్స్ అంటే ఈ సిరిదాన్యాలు కాకుండా నార్మల్గా రాగులు కానీ అవి జొన్నలు కానీ తింటుంటాం కదా మేము. మాకైతే ఈ పెద్ద అటువంటి ప్రాబ్లం అయితే ఏం అనిపించలేదు. మామూలుగానే ఎప్పుడు తినంటే తినేసినాము, నార్మల్గా డైజెషన్ అయిపోయింది. అంటే నేనే నేనేమనుకున్నా అంటే ఫస్ట్ డే సెకండ్ డే తిన్నప్పుడు మార్నింగ్ అంటే ఈవినింగ్ వరకు ఆకలి కాదేమని చెప్పేసి అనుకున్నా. అట్లనేం లేదు, పొద్దుగాల తింటే మధ్యాహ్నం కల్లా మళ్ళా కావాలని అంటుంది కడుపు. నార్మల్గానే ఉంది. ఓకేనా? తినడం మంచిదని చెప్పింది కాబట్టి అది అండుకూరలు కదా శైలి ఇప్పుడు వండింది, అండుకూరలా కూరలా?
కొర్రలు కొర్రలు
అండుకొర్రలా కొర్రలా ఆ కొర్రలు జస్ట్ సిక్స్టీ రూపీసే కేజీ ఉన్నాయి.
కొర్రలు.
మిగతాయి కొంచెం హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి. ఒకటైతే టూ ఫార్టీ ఉంది. మీకు లాస్ట్ వీడియోలో చూపించిన కదా. తింటే మంచిదని చెప్పేసి తింటున్నాము. ఇంకా వీలైనంత వరకు అవే ట్రై చేస్తాము. శైలు చూడండి, అంటే ఇవాళ ఊరు వెళ్తున్నాం కదా, మళ్ళీ ఎప్పుడు పూజ చేస్తామని చెప్పేసి ముందే పూజ చేసేసింది. ఒక భగవద్గీత కూడా పక్కనే ఉంది. కొద్ది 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 కొద్దిగా చదువుతున్నా, తర్వాత కంటిన్యూ చేద్దాం ఇంకా మొత్తం. ఓ మమ్మీ, ఓ మహేంద్ర, ఓ మహేంద్ర చిన్న తల్లి
చాలా బిస్కెట్లు.
తీసుకో, తిందాం ఇంకా. ఇంతకుముందు అంటే నార్మల్గా బస్ జర్నీ చేసేటప్పుడు ఏదో ఒకటి మామూలుగా తింటే బాగుంటుంది కదా, ఇక్కడక్కడ కొనుక్కొని అంత ఎందుకు ఇబ్బంది పడడం అని చెప్పేసి ముందే ఇంటి ఇంటి దగ్గరికి చాయ్ బిస్కెట్, those butter, Osmania biscuit అనుకుంటే వస్తాడు చూడండి చిన్న బండ్ల మీద, టీవీఎస్ మీద. అతని దగ్గర ఒక పావు కేజీ అవి చిన్న చిన్న బిస్కెట్లు ఉంటాయి, అవి తీసుకున్నా. అవి తీసుకునే శైలు ఇప్పుడు తినడానికి అని చెప్పేసి సర్దుతూనే ఉంది శైలు. మా చిన్న తల్లి ఏమో ఉయ్యాలనుకో, మమ్మీ ఓ పండు ఓమైందిరా, పూజశ్రీ, ఓ పూజశ్రీ. అమ్మో మా మమ్మీ గారు చూడు బొబ్బుని ఎట్లా చూస్తున్నాడు. ఓ చిట్టి తల్లి, ఓరే ఓరే మమ్మీ, ఓరే చిన్న తల్లి, బొబ్బునవా నువ్వు?
ఎత్తుకుంటా.
అబ్బులు కట్టింది చూడు బిడ్డ, బొబ్బునవారా నువ్వు? నన్ను ఎత్తుకోకుండా ఏం చేస్తున్నారు మీరు అందరం చూస్తున్నావా పండు చిన్న తల్లి? దా మమ్మీ బయటికి రా.
డిస్కో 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 డిస్కో.
అమ్మయ్యా. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అంతా రెడీ అయిపోయినాము. మా శైలు కొర్రబో ఎప్పుడే తీస్తుంది చూడండి, మీకు కూడా చూద్దామని చెప్పేసి కొద్దిగా ఆతురత నాకు, అందుకనే చూపిస్తున్నా. ఇడ్లీలాగా వస్తున్నాయి అదే శైలు, ఇడ్లీలు కదా ఇవి,
ఇడ్లీ కూడా చేసుకోవచ్చు ఇంకొక.
ఇడ్లీలాగా వస్తుంది మంచిగా నీట్గా. మమ్మీ తిన్నాం మమ్మీ, నువ్వు నేను ఇద్దరం తిన్నాం మమ్మీ. ఓ సూపర్ మమ్మీ. మమ్మీ నీకు కొంచెమా?
చిన్న వస్తుంది.
మమ్మీ సూపరా? ఎటు మీ తమ్ముడు కూడా ఎటు?
రాదు, ఎట్లా పెడతా? విజి రారా అన్నమా. నేను చెప్తాను ఇక్కడ.
చింతల్లి, ఓ చింతల్లి, ఉమ్మేంద్ర ఓం చూస్తున్నావురా, ఓం చూస్తున్నావురా, నువ్వు తింటావా? అక్క నేను మమ్మీ తింటాను, నీకు వద్దు చిట్టి తల్లి, నీకొద్దు మమ్మీ. అది నోట్లో పెట్టుకుంటుంది బిడ్డ. వంకాయ కూర చేసింది. ఈ ప్రయోగాలు చేస్తున్నప్పటి నుంచి అంటే ఇట్లా చింతల్లి తింటావా, ఇది తిను మమ్మీ, ఇది తిను మమ్మీ, అది కొంచెం ఒకటి ఉంది, ఇది తిను మమ్మీ, ఇవి తిను, ఇవి ఇట్లా తిను, ఇది సూపర్ ఉంది చిట్టి చిలుక, Super mummy.
తిన్నావా? మరేం
కూరనా? మమ్మీ వేసింది కదరా మనకు కూర, మనం తిన్నాం సరేనా మమ్మీ? ఇవి చేస్తున్నప్పటి నుంచి ఒకసారి కూడా నాన్ వెజ్ చేయలేదు. ఒకసారి నాన్ వెజ్ చేసుకొని ఇట్లా చేసుకొని బిర్రగా పట్టియాలి. ఎట్లా పట్టిస్తాం చూడాలి ఒకసారి శైలు.
బాగుంటుంది అది.
నాన్ వెజ్ ఉంటే ఆగమే, ఇంకా బాగా ఉంటుందా కాదు మనకి. ఇది ఏదో ఒకటి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. అబ్బో చిన్న తల అట్ట కాదు మమ్మీ, అంటే మంచిగా తినాలి. అవును చేపట్టు చేపట్టు మమ్మీ, చేపట్టు మమ్మీ.
కొంచెం లైట్గా ఉప్పు వేసినా టేస్ట్ వస్తుంది బాగా.
ఇట్లా ఇట్లా తీసుకో, వెరీ గుడ్.
మంచిగా
అట్లా తినాలి చిట్టలు. తిను మమ్మీ, సూపరా మమ్మీ? తిను.
మంచిగా కోసం
దొడ్డు రావులాగుంది మా మమ్మీకి, మంచిగా తింటుంది. ఆ చిన్న తల్లి ఆట పెట్టింది, ఇంకా తినాలి. ఇంక ఇప్పుడు ఎట్లుంది వంకాయ తొక్కు? తొక్కు బాగుందా లేకపోతే దాంట్లో బాగుందా?
రెండు బాగున్నాయి.
రెండు బాగున్నాయా? ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా తినడం కూడా అయిపోయింది, అంతా రెడీ అయిపోతున్నాం ఫైనల్గా. అంటే శైలు మూటలు మొత్తం సర్దేసేసింది. ఆ తల రెండు రెండు జతల బట్టలు, టవల్స్, పిల్లలకి సంబంధించిన చిన్న బట్టలు, ట్రయల్స్ కానీ, ఆమె కదా కావాల్సిన గాజులు చిన్న చిన్న ఉంటాయి కదా, ఇంకా వల్ల రెడీ చేసేసేసింది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. మొత్తం అయితే అంటే ఫైనల్గా ఫీడ్బ్యాక్ ఏంటంటే సిరిదాన్యాలు మాత్రం బంగారానికి తినొచ్చు. కొందరు కొందరు అంటారు వేడి చేయడం, అరగకపోవడం, కడుపు నొప్పి ఇవి అంటారు. వల్ల ఏం లేదు, ప్రశాంతంగా ఉంది అనమాట వాతావరణం. చూసిందిగా మా చిన్న తల్లి కూడా కొంచెం తిన్నది, అంటే నిన్న మనం ఇంకా తిన్నది. అమ్మలి కూడా తాగుతుంది, అంత మంచిగా ఉంటుంది, అంత హ్యాపీనే. కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటూ ఉండాలి. అంటే మొత్తానికే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఏం తినకుండా, అంటే సిరి ఎటువంటి మిల్లెట్స్ని అసలు టచ్ చేయకుండా, తర్వాత ఒకటేసారి వీటిని తినడం వల్ల కొంచెం ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఒక వన్ వీక్ కొంచెం ఇబ్బంది కలగవచ్చు. కానీ జొన్న రొట్టెలు తినడము, తర్వాత అమ్మలు తాగడము, అంటే రాగి అమ్మలు రాగి ముద్దలు తినడము, అటువంటి చేసే వాళ్ళకి ఇది పెద్ద అంటే అట్లేం అనిపించదు, నార్మల్గానే ఉంటుంది. ఓకేనా, అందరూ తినొచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట. ఓకేనా, సిరిధాన్యాలు వెళ్తే ట్రై చేయండి. కాదర్వాలి సార్ మరి అంత చెప్పి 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 అంటే మన కోసమే కదా, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కదా. ఆయన చాలా వరకు అంత ఎన్నో ఎన్ని ఎన్ని చెప్పిండో, ఎంతమందిని బాగా చేసినా ఆయనకి తెలుసు ఇంకా. ఓకేనా, వీలైతే ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. చిన్న తల్లి అబ్బో మా శైలి చూడండి లగేజ్ మూట పట్టుకొచ్చేసింది. ఈ మూట ఒకసారి చూపిస్తుంది చూడండి. నువ్వు వచ్చా మమ్మీ పోయి చిట్టి తల్లి, నువ్వు వచ్చా? నువ్వు వద్దు మమ్మీ, చిట్టి చెల్లిని తొలకపోతామే, నువ్వు వద్దే చిట్టి చిలుక, నువ్వు వద్దు సరేనా? చిట్టి చిలుక నువ్వు. బొట్టు ఎక్కడ పోయిందిరా? నీ బొట్టు ఎక్కడ పోయింది మమ్మీ?
బొట్టు స్టిక్కర్లన్నీ వీకేసుకున్నా.
బొట్టు కనిపిస్తలే మమ్మీ, పీకేసుకున్నావా?
ఏనా దివ్య చూద్దాం. ఎన్ని దివ్య నీ పెట్టవాటి
మొత్తం అయితే శైలి ఈ బ్యాగ్ రెడీ చేసేసింది. ఇంకోటి హ్యాండ్ బ్యాగ్, వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి, ఇంకా ఏదైనా పిల్లలకి ఏదైనా బట్టలు పెట్టుకోవడానికి అని చెప్పేసి ఈ బ్యాగు పాప నాకు, హ్యాండ్ బ్యాగు చిన్న చిన్న పాప శైలికి.
కిరకంగా ఉంటుంది
చిన్న కుంకుమ ఎడగాలి, స్టిక్కర్ ఊడిపోయినా కూడా కుంకుమ ఉంటుంది.
కిరా డ్యాన్స్.
పో మమ్మీ, ఏమంటే చెప్పిన మాట ఈరోజు మీలో చూపిస్తుంది చూద్దాం మమ్మీ అంటే.
అబ్బో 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 కిరా
మమ్మీ బొట్టు పెట్టుకోవే చిట్టి తల్లి.
బొట్టు పట్టు. పలక పలక.
మమ్మీ మంచిగా పెట్టరా మమ్మీ,
పోతుంది నన్ను గలీజ్గుంటుంది మళ్ళా.
మంచిగా పెట్టు, మంచి పెట్టు. Very good. మా చిన్న తల్లి ఏడుస్తుంది, పాలు వేసి వెళ్ళిపోదాం ఇక.
చిన్న పాలు.
మళ్ళీ పోతాడు ఇబ్బంది లేకుండా. రెడీయా మమ్మీ?
ఫోన్ ఛార్జింగ్ పెట్టుకున్నా. చార్జ్ ఒకటే కదా, పెద్ద ఈ ఫోన్ పెద్ద ఫోన్ ఒకటే కదా.
చార్జ్ చార్జర్ పెట్టుకో, మళ్ళీ చార్జర్ లేకపోతే ఇబ్బంది అవుతుంది.
పెట్టుకో ఇగో.
కింద పడుతుంది అత.
ఈ ఫోన్ నేను తీసుకున్నామా?
అత ఇంకా బలం రాలేదు అత, వద్దొద్దు, ఇంకా బలం రాలేదు అత నా చిన్న తల్లికి.
అబ్బో తక్కువ.
దొంగ బిడ్డ యాక్టింగ్ చేస్తుంది వాళ్ళ చిన్న చిన్నలకి కింద పడుతుందని
ఇట్లా ఇట్లా పట్టుకొని ఫోన్ అదే పాలు పట్టుకొని దొంగ బిడ్డ.
ఎట్లా చేస్తే యాక్టింగ్ మా చిన్న తల్లి. మమ్మీ బాయ్ చెప్పురా. బాయ్
అదే
పూజశ్రీ బాయ్ చెప్పు మమ్మీ.
చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పే, బాయ్ చెప్పే,
పూజశ్రీ బాయ్ చెప్పు మమ్మీ. దివేశ్రీ నువ్వు చెప్పురా. పూజశ్రీ, ఓ పూజశ్రీ, పిలిస్తే చూస్తావా నువ్వు? నీకు తెలుసా? నీ పేరు నువ్వు గుర్తుపడతావా? Bye. Okay friends, thank you. Next video ఇంటికి వెళ్ళిన తర్వాత బొడ్డాల పండుగ మంచి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆడ చాలా పెద్ద ఫ్యామిలీ, ఆడ ఫ్యామిలీ కూడా మా పెద్దనాన్నలు మా చిన్నమ్మ వాళ్ళు అందరూ ఉంటారు. ఓకేనా? వీడియోస్ కూడా మంచిగా వస్తాయి, మంచి వీడియోలతో మళ్ళీ మేము వస్తాం. ఇప్పుడైతే బయలుదేరుతాం ప్రస్తుతానికైతే. ఓకేనా? ఓకే బాయ్ చెప్పు మమ్మీ.
జే బాయ్ చెప్పు.
బాయ్.